వివిధ భారతి యూట్యూబ్ ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. మనం ఇంతకుముందు భాగంలో అరేబియన్ నైట్స్ కథలలో కీలుగుర్రం అనే కథలో కొంత భాగాన్ని విన్నాం. కీలుగుర్రాన్ని పాదుషాకు తీసుకువచ్చి ఇచ్చిన యువకుడికి విచిత్ర వస్తువులను ఎంతో ఇష్టపడే పాదుషా, ఈ కానుక మాకు బాగా నచ్చింది, దీన్ని మాకు నజరానాగా ఇచ్చి ఒక మదపుటేనుగు మోయగలిగినన్ని బంగారు మొహరీలు తీసుకో, అంతేకాక ఈ ఉత్సవం పూర్తి అయ్యేదాకా మా ప్రత్యేక అతిథిగా గౌరవ మర్యాదలు అందుకో అంటూ ఆ యువకుడికి చెప్పాడు. అప్పుడు ఆ యువకుడు, క్షమించండి పాదుషా, కేవలం బంగారు మొహరీల కోసమే అయితే ఈ గుర్రాన్ని ఏ రాజ్య పాదుషాకి ఇచ్చినా నేను కోరినంత బంగారు మొహరీలు వజ్రవైడూర్యాలు ఇస్తారు, నాకు కావలసింది అవి కాదు అంటూ తన కోరికను వెల్లడిస్తే సుల్తాను ఏమంటాడో అని భయంతో ఆగాడు ఆ యువకుడు. అతడు చెప్పడానికి భయపడుతున్నాడని అర్థం చేసుకున్న సుల్తాను, ఫర్వాలేదు, నీ మనసులో ఉన్న కోరిక చెప్పు, అది ప్రకృతి విరుద్ధమైనది కాకుండా ఉంటే తప్పకుండా తీరుస్తాం, తీర్చకపోతే నీ గుర్రం నీకిచ్చి నువ్వు కోరుకున్న చోటుకి ప్రాణాలతో భద్రంగా చేరుస్తాం అంటూ ఆ యువకుడికి ధైర్యం చెబుతూ హామీ ఇచ్చాడు. పాదుషా, మీ దయార్ద్ర హృదయానికి నేను కృతజ్ఞుడిని. దీనిని తయారు చేయడానికి ఎంతో కష్టపడ్డాను. ఇది ఎంతో అపురూపమైనదని మీరు ఒప్పుకున్నారు కనుక దీన్ని మీకు ఇచ్చి అంతే అపురూపమైన మీ కూతురిని భార్యగా పొందాలని అనుకుంటున్నాను అంటూ తన మనసులోని మాటను పాఠం అప్పజెప్పినట్లుగా గబగబా చెప్పాడు ఆ యువకుడు. సుల్తాను ఆలోచనలో పడి తన వజీరు వంక చూశాడు. పాదుషా, ఈ యువకుడు శక్తి సామర్థ్యాలు తెలివితేటలు సామాన్యమైనవి కావు. అవి మనం కళ్ళారా చూశాం. ఇలాంటి వాడికి పిల్లను ఇవ్వడం వల్ల మనకి ఎంతో లాభమే కానీ నష్టం ఉండదు అంటూ తన అభిప్రాయం రహస్యంగా సుల్తాను చెవిలో చెప్పాడు వజీరు. వజీరు మాటలు నిజమేననిపించాయి సుల్తానుకి. నీ కోరికను మన్నిస్తున్నాం, మా యువరాణిని నీకిచ్చి పెళ్లి చేయడానికి మా సమ్మతిని తెలియచేస్తున్నాం. త్వరలో వేడుక జరిపిస్తాం, అప్పటిదాకా నువ్వు మా అతిథిగా ఉండు అంటూ ఆ యువకుడికి చెప్పాడు పాదుషా. ఆ యువకుడి ఆనందానికి అవధులు లేవు. అలాంటి సమయంలో అక్కడికి యువరాజు హురియత్ సుల్తాన్ వచ్చాడు. ఆ యువకుడికి తన చెల్లెలిని ఇచ్చి పెండ్లి చేస్తానని తండ్రి చెప్పగానే అతనికి పట్టరాని కోపం వచ్చింది. తమ దర్బారుకు తగినవాడు కాదు కదా, ఇలాంటి వాడికి అందాల బొమ్మ అయిన తన చెల్లెలినిచ్చి పెండ్లి చేయటమా? బాబా ఈ వింత వస్తువుల పిచ్చిలో పడి ఏమి చేస్తున్నాడో తెలియకుండా ప్రవర్తిస్తున్నాడు. ఈ గుర్రం యొక్క మర్మం ఏమిటో ముందుగా తెలుసుకోవాలి అని అనుకుని గబగబా సుల్తాన్ ముందుకొచ్చి నిల్చున్నాడు. ఏమిటి అన్నట్లు చూశాడు సుల్తాన్ యువరాజు వంక. బాబా, తొందరపడకండి. ఈ యువకుడు చెప్పినట్లు ఈ గుర్రం ఇతడు ఒక్కడు ఎక్కితేనే ఆకాశంలో ఎగురుతుందో ఎవరు ఎక్కినా ఎగురుతుందో తేల్చుకొనివ్వండి. ఆ తర్వాత ఈ యువకుడికి బెహ్రెన్ని ఇచ్చి షాదీ చేయడమా మానడమా అన్నది ఆలోచించవచ్చు. నాకు ఒక్క అవకాశం ఇప్పించండి, ఈ గుర్రాన్ని నేను పరీక్షించి చూస్తాను అన్నాడు యువరాజు హురియత్ సుల్తాన్.
వెంటనే వజీరు కల్పించుకుని, పాదుషా, యువరాజు చెప్పింది నిజమే. ఆ పరీక్ష కూడా పూర్తి అయ్యాక యువరాణిని ఈ యువకుడికి ఇచ్చి షాదీ చేయవచ్చు అంటూ అన్నాడు. సుల్తాను ఆ యువకుడికి అదే మాట చెప్పాడు. జీ పాదుషా అంటూ ఆ యువకుడు యువరాజుని గుర్రం దగ్గరకు తీసుకుని వెళ్ళి మెడ దగ్గర ఎడం వైపు ఉన్న మీటను చూపించి గుర్రం మీద ఆకాశంలోకి ఎలా ఎగరాలో రహస్యంగా అతని చెవిలో చెప్పాడు. ఆ మర్మం విన్న యువరాజు ఒక్క ఎగురు ఎగిరి గుర్రం మీద ఎక్కి ఎడం పక్క ఉన్న మీటను నొక్కాడు. గుర్రం ముందుకు వెనక్కు చిన్నగా కదిలింది. ఆ తరువాత చెవులను పైకి గట్టిగా లాగి పట్టుకున్నాడు. గుర్రం నెమ్మదిగా ఆకాశంలోకి లేచి క్షణాల్లో వేగం అందుకుని ఆకాశంలో చుక్కలా మారిపోయింది. ఆ తరువాత ఆ చుక్క కూడా కనుమరుగయింది. ఆకాశంలోకి ఎగిరి వెళ్ళిన యువరాజు ఎంతకూ తిరిగి రాకపోవడంతో సుల్తాన్కి ఆ గుర్రం ఇచ్చిన యువకుడు మంత్రగాడేమో అని అనుమానం వచ్చి అతడిని బంధించమంటూ భటులను ఆజ్ఞాపించాడు. పాదుషా, నేను అలాంటి వాడిని కాదు. యువరాజుకి గుర్రం ఎక్కి ఆకాశంలోకి ఎలా ఎగిరి వెళ్లాలో చెప్పాను. కిందకి ఎలా దిగాలో చెప్పేలోపే ఆయన గుర్రం ఎక్కి ఆకాశంలోకి ఎగిరిపోయాడు. యువరాజు తెలివైనవాడు, తప్పకుండా కిందకు దిగడం ఎలాగో తెలుసుకుని తిరిగి వచ్చేస్తాడు అంటూ మొత్తుకున్నాడు. అయితే యువరాజు తిరిగి వచ్చేదాకా చెరసాలలో పడేసి అన్నంతో పాటు పూటకి మూడు చొప్పున మూడు పూట్ల కొరడా దెబ్బలు కొట్టండి అంటూ హుకుం జారీ చేశాడు పాదుషా. భటులు ఆ యువకుడిని గొలుసులతో బంధించి బలవంతంగా లాక్కుపోయి చెరసాలలో బంధించారు. యువరాజు గుర్రం మీద ఆకాశంలోకి వెళ్ళి తిరిగి రానందుకు పండుగ ఉత్సవాలు రద్దు చేసి యువరాజు క్షేమంగా తిరిగి రావాలని అల్లాకు ప్రార్థనలు ప్రారంభించారు. గుర్రం ఎక్కి ఆకాశంలోకి వెళ్ళిన యువరాజుకు కిందకు ఎలా దిగాలో అర్థం కాలేదు. మెడ మీద ఉన్న ఎడం పక్కనున్న మీట నొక్కితే గుర్రం మరింత పైపైకి వెళుతోంది. చెవులను పట్టుకొని అటుపక్కకి తిప్పితే గుర్రం అటుపక్కకి తిరుగుతోంది. కానీ కిందకు దిగట్లేదు. కొండలు, అడవులు, సముద్రాలు దాటి అటు ఇటు తిరుగుతూ ఉన్నాడు. యువరాజు హురియత్ సుల్తాన్కి కొంతసేపటికి భయం వేసింది. అయ్యో, నేను మూర్ఖత్వంతో అంతా నాకు తెలుసు అని అనుకుని కిందకు దిగడం ఎలాగో వినకుండా వచ్చేశాను. ఇప్పుడెలా? నా కోసం నా బెహన్ బాబా ఎంత చింతిస్తున్నారో. నేను అసలు ఇంకా పర్షియా చేరడం సరే, అసలు భూమి మీదకు చేరగలనా? ఏ అల్లా దయాకరో అంటూ విలపించాడు. గుర్రం తిరిగి తిరిగి బహ్రైన్ రాజ్య సరిహద్దుల్లోకి ప్రవేశించింది. ఆ క్షణంలో అతని మొర అల్లా ఆలకించినట్లు మెడకు కుడివైపునున్న ముడిపెలాంటి మీట మీద చెయ్యిపడి గుర్రం కిందకు దిగసాగింది.
గుర్రం కిందకు దిగుతూ ఉండేసరికి ఆశ్చర్యంతో పాటు సంతోషం వేసింది యువరాజుకు. అంత హఠాత్తుగా గుర్రం కిందకు ఎందుకు దిగుతోందా అని కుడివైపు ఉన్న మెడ దగ్గర పట్టి పట్టి చూశాడు యువరాజు హురియత్. అప్పుడు అతని కంటపడింది మెడలో కలిసిపోయి ఉన్న చిన్న చుక్కలా ఉన్న మీట. ఓహో, ఇదన్న మాట సంగతి. ఎడంవైపు మీట నొక్కితే ఆకాశంలో, కుడివైపు మీట నొక్కితే భూమి మీదకు. నిజంగా అద్భుతం. ఈ కీలుగుర్రం తయారు చేసినందుకు ఆ యువకుడికి నా బెహన్ను ఇచ్చి షాదీ చేయడం అతన్ని గౌరవించినట్లే అవుతుంది అని మనస్ఫూర్తిగా అనుకున్నాడు. గుర్రం కిందకు దిగుతూ ఉండగా పెద్ద మహల్ కనిపించింది అతనికి. గుర్రాన్ని జాగ్రత్తగా చెవులు పట్టుకుని దిశలు మారుస్తూ ఆ మహల్ మీద దించాడు. అతను దిగింది బహ్రెయిన్ రాజ్య మహారాజు మందిరం మీద. ఆ మహారాజు పేరు షాకత్ అలీ ఖాన్. ఆయనకు ఒకే ఒక్క కూతురు. ఆమె పేరు నూర్జహాన్. ఆమె యుక్త వయస్కురాలు, అతిలోక సుందరి. అప్పటికి చీకట్లు ముసురుకుంటున్నాయి. ఉదయం నుంచి తిండి తిప్పలు లేకుండా తిరుగుతూ ఉండడం వల్ల హురియత్కు ఆకలి దప్పులు వేస్తూ ఉన్నాయి. రాజమందిరం మీద ఆ కీలుగుర్రం దిగగానే ఒక్క ఉదుటున కిందకు దిగాడు హురియత్. ఆ తరువాత నెమ్మదిగా అటు ఇటు చూశాడు. ఒక పక్కకు వెళ్ళడానికి దారి కనిపించింది. అప్పుడే వెళ్ళడం అంత క్షేమం కాదని మరికొంతసేపు వేచి ఉండి ఆ తరువాత ద్వారం గుండా కిందకు వెళ్ళాడు. ఆ ద్వారం సరాసరి యువరాణి నూర్జహాన్ గదిలోకి దారితీసింది. అప్పటికి యువరాణి నిద్రలోకి జారుకుంది. ఆమె చుట్టూ నేల మీద చెలికత్తెలు పడుకుని ఉన్నారు. గదిలో నాలుగు మూలలా నూనె దీపాలు వెలుగుతూ ఉన్నాయి. ఆ దీపాల వెలుగులో నిద్రపోతున్న నూర్జహాన్ మొహం అమాయకంగా ముగ్ధ మనోహరంగా కనిపించింది హురియత్కి. ఆమె అందాన్ని చూస్తూనే ఆకలి దప్పులు మర్చిపోయాడు. నూర్జహాన్కు మరో దేశం యువరాజుతో షాకత్ అలీ ఖాన్ షాదీ నిశ్చయించాడు. కానీ ఆ యువరాజు అందవికారుడు. అతనితో పెండ్లి నూర్జహాన్కి ఇష్టం లేదు. నువ్వు నా మాట విని అతనిని షాదీ చేసుకుంటే నువ్వు నా బేటీవి, నేను నీ బాబాని. లేకపోతే నేను రాజా షాకత్ అలీ ఖాన్ని, నువ్వు నా బానిసవి. బానిస మీద అన్ని హక్కులు రాజుకే చెందుతాయి, ఆఖరికి ప్రాణాల మీద కూడా అంటూ హెచ్చరించాడు. విధి లేని పరిస్థితుల్లో ఆ పెళ్లికి ఒప్పుకుంది నూర్జహాన్. అనుకోకుండా కళ్ళు తెరిచింది యువరాణి నూర్జహాన్. ఎదురుగా ఆమెను చూస్తున్న యువరాజు హురియత్ కనిపించాడు. ఆ ఆశ్చర్యంతో ఆమె కనుబొమ్మలు ముడిపడ్డాయి. యువరాణి కళ్ళు తెరవడం చూసిన హురియత్ సరాసరి ఆమె దగ్గరకు వచ్చి, హే చాందిని, ఆప్ కౌన్ హే అంటూ అడిగాడు. అందంగా టీవీగా కనిపిస్తున్న హురియత్ని చూడగానే నూర్జహాన్ మనసు చలించింది. నా వివరాలు తర్వాత, ముందు నీవెవరివో చెప్పు అందామె. తన వివరాలు చెప్పాడు హురియత్. తన పేరు, తండ్రి నిర్ణయించిన పెండ్లి గురించి చెప్పింది నూర్జహాన్. నిన్ను షాదీ చేసుకుంటాను అన్నాడు హురియత్. నాకు ఇష్టమే అంది నూర్జహాన్. వీళ్ల సంభాషణకి చెలికత్తెలు లేచారు. వాళ్ళందరికీ హురియత్ని పరిచయం చేసి అతనితో పాటు పర్షియా వెళ్ళిపోయి షాదీ చేసుకుంటానని చెప్పింది నూర్జహాన్.
యువరాణి లాంటి అందగత్తెకి ఆమె బాబా నిర్ణయించిన పెళ్లికొడుకు కంటే ఎన్నో రెట్లు అందగాడు సాహసవంతుడు అయిన హురియత్తో ఆమె పెళ్లి జరగడం తమకెంతో ఆనందమని అలాగే చెయ్యమని చెప్పారు చెలికత్తెలు. యువరాణి తన ప్రేమను అంగీకరించాక హురియత్కి ఆకలి గుర్తుకు వచ్చింది. తన ఆకలి గురించి యువరాణికి చెప్పాడు హురియత్. సమయానికి ఆ గదిలో ద్రాక్ష మధువు తప్ప ఏ పళ్ళు లేవు. చెలికత్తెను వంటశాలకు పోయి తినడానికి ఏదన్నా తెమ్మంది నూర్జహాన్. ఇద్దరు చెలికత్తెలు వంటశాలకు పోయి యువరాజుకు సరిపడా ఆహారాన్ని వెండిపళ్ళెంలో పెట్టుకుని తెస్తూ ఉండగా యువరాణి గది బయట కావలి కాస్తున్న ఒక భటుడు వాళ్లను ఆపి పళ్ళెంలో ఏముందో చూపించమన్నాడు. వాళ్ళు అలాగే చేశారు. ఈ సమయంలో ఈ ఆహారం ఎవరి కోసం అంటూ వాడు నిలదీశాడు. యువరాణి వారికి అంటూ సమాధానం చెప్పేసరికి వాడు అడ్డు తప్పుకున్నాడు. కానీ యువరాణి గదిలోకి ఎవరో అతిథి వచ్చి ఉంటాడు అన్న అనుమానం వాడికి కలిగింది. లోపలికొచ్చిన చెలికత్తెలు ద్వారం దగ్గర జరిగింది చెప్పి, అప్పుడే మీరు తొందరపడి ఈ యువరాజుతో వెళ్ళిపోకండి, అలా చేస్తే మా పీకల మీదకు చుట్టుకుంటుంది, సమయం చూసి మేము చెబుతాం, అప్పుడు మీరు వెళ్ళిపోదురు కానీ అంటూ చెప్పారు. విన్నారుగా యువరాజా మా చెలికత్తెల సలహా, వాళ్ళ చావుతో జరిగే పెళ్లి నాకొద్దు, వాళ్ళు చెప్పినట్లే కొన్నాళ్లు పోయాక మీ వెంట వస్తాను అంది నూర్జహాన్. కొన్నాళ్ళంటే ఎన్నాళ్ళు అన్నాడు హురియత్. కొన్నాళ్ళంటే కొన్నాళ్లే అంటూ నవ్వింది యువరాణి. సరే అన్నాడు హురియత్. ఆ రోజు నుండి యువరాణి గదిలోనే ఉంటూ రహస్యంగా ఎవరికంటా పడకుండా సంచరిస్తూ నూర్జహాన్తో కబుర్లు చెప్తూ గడపసాగాడు హురియత్. ఒకరోజు ద్వారం దగ్గర ఉన్న భటుడికి యువరాణి గదిలో నుంచి నూర్జహాన్ మేరీ ప్యార్కా దిల్ అంటూ ఒక మగ గొంతు వినిపించింది. అప్పుడే నిద్రలోకి జారిపోబోతున్న ఆ భటుడికి నిద్రమత్తు వదిలిపోయింది. వెంటనే షాకత్ అలీఖాన్ దగ్గరకు వెళ్ళి కొన్ని రోజుల నుండి నూర్జహాన్ తన గది వదిలి బయటకు రాకపోవడం, వేళకాని వేళల్లో కూడా ఆమె గదిలో ఆకే ఆహార పదార్థాలు పోవడం, ఆ రోజు ఆమె గది నుంచి మగ గొంతు వినడం మొత్తం వివరించి చెప్పాడు ఆ భటుడు. మిగిలిన కథను తరువాయి భాగంలో విందాం. సర్వే జనా సుఖినో భవంతు, లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.